హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. ఎలా అనిపించింది మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఏవీస్? నిజంగా ఈరోజు prerana AV, nabeel AV, nikhil AV మూడు ఇవాళ వేశారు. సో మనం మాట్లాడుకుందాం ఏవి ఎలా ఉంది, ఏంటి, ఏం వేశారు అనేసి. నాకైతే ముగ్గురు ఏవీస్లో కొంచెం nabeel ఏవి బెటర్గా కట్ చేసినట్టు, ఎడిటింగ్ బాగా చేసినట్టు అనిపించింది. ప్రేరణది ఇంకా చాలా బెటర్గా చేసి ఉండొచ్చు అనిపించింది. ఆ అమ్మాయి ఇచ్చిన టాస్కుల్లో ఫైటింగ్కి చాలా ఎలివేషన్ ఇచ్చి ఉండొచ్చు, కానీ దాన్ని ఎందుకు వాళ్ళు ఒక కామిక్ ఫన్నీ మ్యూజిక్ యాడ్ చేసి కొంచెం దాన్ని ఆ ఇంటెన్సిటీని తగ్గించారేమో అని నాకు అనిపించింది. మీరు కానీ రోహిణి ఏవి కానీ చూసుంటే రోహిణి ఏవి చాలా పవర్ఫుల్గా అనిపించింది. ఇప్పటిదాకా వాళ్ళు కట్ చేసిన ఏవీస్ అన్నింటిలో రోహిణిదే నాకు బాగా నచ్చింది. సో ప్రేరణది అంతకంటే బెటర్గా చేసి ఉండొచ్చు, ఎందుకంటే ఆ అమ్మాయి కొన్ని ప్లేసెస్లో అంత బాగా చేసిన టాస్క్స్ అన్నీ ఉన్నాయి. అఫ్కోర్స్ I agree, prerana కొన్ని లో పాయింట్స్ కూడా ఉన్నాయి, కొన్ని తన వర్డ్స్ లూజ్ అవడం అవంతా, బట్ స్టిల్ తనకి చాలా పాజిటివ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ బాగా పెట్టుండొచ్చేమో అనిపించింది. సో అది నాకు అంతగా కనిపించలేదు. వెరాజ్ నిఖిల్ది కూడా, నిఖిల్ని ఎట్లా నాకు అనిపించింది అంటే nikhil ఏవిలో అసలు హై ఏం లేదు. నాకు ఎట్లా అనిపించింది అంటే ఒక నెగిటివ్ షేడ్ ఎక్కువ పోర్ట్రే చేస్తారేమో ఆ కేజీఎఫ్ మ్యూజిక్ పెట్టి అనిపించింది నాకు నిజంగా. ఫస్ట్ హాఫ్ వరకు బాగుంది, తర్వాత హాఫ్ నుంచి తనని కేజీఎఫ్ మ్యూజిక్ యాడ్ చేసిన దగ్గర నుంచి నాకు అనిపించింది ఏంటి వీళ్ళు ఏమైనా నెగిటివ్గా తనని పోర్ట్రే చేయాలనుకుంటున్నారు, ఎందుకు ఈ నెగిటివ్ మ్యూజిక్ ఇచ్చారు అనిపించింది. బట్ ప్రాబబ్లీ మనం ఎలా ఆలోచిస్తే అలా అనిపిస్తుంది కదా, మేబీ అది నా థాట్ కూడా అయి ఉండొచ్చు, అది నిజం కూడా కాకపోయి ఉండొచ్చు. సో nabeel ఏవి మాత్రం స్టార్టింగ్ నుంచి ఫుల్ స్వింగ్లో ఉంది. నిజంగా nabeel ఏవి అయితే చాలా అంటే చాలా బాగుంది అనిపించింది నాకు. సో ప్రేరణకి బిగ్ బాస్ చెప్పిన దానికంటే ఏవి అయిపోయిన తర్వాత ప్రేరణ చెప్పింది నాకు బాగా అనిపించింది. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, ఇక్కడ నేను తెలుసుకున్న నా మిస్టేక్స్ అన్నీ నేను లైఫ్లో అప్లై చేస్తే నా లైఫ్ చాలా బెటర్ అవుతుంది. సో నేను ఇక్కడ ఏవేవైతే మిస్టేక్స్ చేశానో అవన్నీ నాకు అర్థమయ్యాయి అన్నట్టుగా చెప్పింది. నాకు అది చాలా బాగా అనిపించింది. ఈ మిస్టేక్స్ ఎవరైనా చేస్తారు, మనకు ఎవరైనా మిస్టేక్స్ చేస్తున్నాం అని చెప్పినప్పుడు దాన్ని అండర్స్టాండ్ చేసుకొని మనం దాన్ని సరి చేసుకోగలిగితే ఇంకా అంతకంటే కావాల్సింది ఏముందో, అంతకంటే మనము ఎవరి దగ్గర నుంచి అయినా ఎక్స్పెక్ట్ చేసాము. నిజంగా ప్రేరణ ఆ మాట అనేది లాస్ట్లో నాకు అది చాలా బాగా అనిపించింది. అలాగే బిగ్ బాస్ ఒక మాట అన్నారు, మీరు పెళ్ళైన అమ్మాయి అయినా కూడా మీరు చాలామందికి ప్రేరణగా నిలుస్తారని, ఇన్స్పిరేషన్. That's true. నిజంగా ప్రేరణ గేమ్లో నాకు బాగా నచ్చేది ఏంటంటే అమ్మాయి తనను తను నమ్ముతుంది, అంటే నేను గెలుస్తాను, నేను టాప్లో ఉంటాను, నేనే విన్నర్ అవుతానని. ఆ కాన్ఫిడెన్స్ చాలా ఇంపార్టెంట్ ఎవరికైనా. ఆ షోకి వచ్చిన అమ్మాయిలంతా ఈ సీజన్లో ఎలాగోలా టాప్ 5లో ఉంటే చాలు, ఎలాగోలా ఫ్యామిలీ వీక్ దాకా ఉంటే చాలు అనుకున్నారు. కానీ ఎలాగైనా నేనే గెలవాలి, నేను విన్నర్ అవ్వాలని ఒక్క ప్రేరణ తప్ప ఎవరు అనుకోలే. నాకు ఆ క్వాలిటీ ప్రేరణలో చాలా నచ్చింది. అలాగే ఆ అమ్మాయి టాస్కులు ఎంత స్ట్రాంగ్గా ఆడిందంటే అంత స్ట్రాంగ్గా ఆడింది. అబ్బాయిలతో కూడా ఆడి గెలిచిన టాస్కులు ఉన్నాయి. ప్లస్ టాస్కులు ఆడేటప్పుడు ఆ అమ్మాయికి ఒక క్లారిటీ ఉంటుంది, ఈ టాస్క్ ఎలా ఆడాలని. వేరే వాళ్ళు ఎవరు అంత థింక్ చేయరు టాస్క్లు ఆడేటప్పుడు, ఆ అమ్మాయి బాగా థింక్ చేస్తుంది. అది కూడా నాకు బాగా నచ్చుతుంది ప్రేరణలో. అలా బిగ్ బాస్ కూడా ఒక మాట అన్నారనమాట, సో నువ్వు చాలామందికి ఇన్స్పిరేషన్ ప్రేరణ, నువ్వు మ్యారేజ్ అయినా అంటే నిజంగా అది మాత్రం కరెక్టే. ఆ అమ్మాయి చాలామందికి ఇంత దూరం వచ్చి ఇంత స్ట్రాంగ్గా నిలబడి అది మాత్రం ఇన్స్పిరేషన్ అని నాకు అనిపించింది. ప్రేరణలో తప్పులు లేవా అంటే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా అవసరం, ఇంకా అవంతా అనవసరం. టాప్ 5 ఇంకా రేపో ట్రోఫీ ఇచ్చేటప్పుడు మనకి ఇంకా అవన్నీ అవసరం లేదు. So but Prerana journey video అయితే నాకు అంత నేను ఎక్స్పెక్ట్ చేసినట్టు లేదు. అంటే నేను ఇంకా హై ఎక్స్పెక్ట్ చేసాను ఆ అమ్మాయి ఆడిన విధానానికి. అఫ్కోర్స్ ఆ అమ్మాయిలో కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, వర్డ్స్ లూజ్ అవడం అవి, బట్ స్టిల్ ఆ అమ్మాయిలో చాలా పాజిటివ్ ఉన్నాయి. అవంతా చాలా బాగా ఎలివేట్ అయితే ఏమో ఏవీలో అనుకున్నా, బట్ నాకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించలేదన్నమాట. స్టార్టింగ్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయి కొంచెం ఎలా మాట్లాడేది అవంతా ఏవీలో చూపించారు. అలాగే తను వర్డ్స్ లూజ్ అయింది కానీ, సీత వాళ్ళు తిట్టుకోవడం కానీ, తను ప్రిక్ చేస్తుంది మాట మాట కనడం కానీ అవంతా ఏవీలో చూపించారు. అలాగే yashmi తనని ఓదార్చేది, yashmi తనకి కాన్ఫిడెన్స్ ఇచ్చేది చూపించారు. ఆ టాస్క్ ఏదైతే ఉందో అదేంటది, కిల్లర్ గర్ల్స్ టాస్క్, అక్కడ నుంచి ప్రేరణ డౌన్ఫాల్ స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ హరితేజ తనలో ఉన్న, అంటే yashmiకి నీకు ఏంటి, మీరు ఫ్రెండ్సా, మీరు గ్రూప్ గేమా అన్నట్టుగా తను ఫస్ట్ తను అలా ఎక్స్పోజ్ చేసింది. ఆ తర్వాత తను ఎప్పుడైతే మెగా చీఫ్ అయిందో, మెగా చీఫ్ అయిన దగ్గర నుంచి తను వెరీ స్ట్రిక్ట్గా ఉండాలనుకోవడం, అవి కొంచెం ఇంత హౌస్ అంతా క్లీన్గా పెట్టుకోవాలనుకోవడం, అక్కడ తను డౌన్ అయింది. అవంతా ఏవీలో చూపించారనమాట. నిజంగా చాలా ఎమోషనలే ఆ అమ్మాయి ఏవి. బట్ ఎండ్లో టాస్కులు చూపించినప్పుడు నిజంగా ఆ అమ్మాయి టాస్క్లు ఆడిన విధానం అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఓవరాల్గా చెప్పాలంటే ఆ అమ్మాయి చాలా బాగా ఆడింది. ఆ అమ్మాయి 100% ఇచ్చింది. ఆ అమ్మాయి అంటది కూడా, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను 100% ఇస్తున్నా, ప్రతిదీ బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నా, ఎందుకు నన్ను అందరూ అర్థం చేసుకోవట్లేదు అనేసి. సో అమ్మాయి జర్నీ అయితే బాగుంది. సో ఇంకా అంతకంటే ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే ఈ ముగ్గురిది కవర్ చేయాలి ఇందులోనే. నెక్స్ట్ వచ్చేసి nabeel అనమాట. nabeel వచ్చేసి నిజంగా nabeel జర్నీ నాకు ట్రూ ఇన్స్పిరేషన్. ఎందుకంటే సో ప్రేరణది కూడా ఇన్స్పిరేషన్, ఒక అమ్మాయిగా తను తను నమ్మింది అది ఇన్స్పిరేషన్. అలాగే nabeel ఏంటంటే అసలు nabeel ఎవరో మనకి తెలియదు చాలామందికి, అంటే ఎవరో ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు యూట్యూబర్, బట్ nabeel అనేవాడు నాకైతే తెలియదు. అలాంటిది nabeel ఈరోజు టాప్ 5లో ఉన్నాడు, వేరే వాళ్ళంతా వెళ్ళిపోయారు. కేవలం తను ఆట వల్ల, తను ఒక్కడు సోలోగా ఆడడం వల్ల ఇంత దూరం వచ్చి ఇంత దూరం ఉన్నాడంటే అదేం చిన్న విషయం కాదు. నబీల్తో బిగ్ బాస్ ఒక మాట అంటాడు, నాకు అది బాగా నచ్చింది. లైక్స్ షేర్స్ సబ్స్క్రైబర్స్ నుండి లైట్స్ కెమెరా యాక్షన్ అనే వరకు తీసుకెళ్లాలనుకున్న మీ తపన చాలా బాగుంది అనేసి. నిజం అది. nabeel చెప్పాలంటే ఈ హౌస్లో చాలా జెన్యూన్, చాలా హానెస్ట్, చాలా అంటే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారంటే అది nabeel. నిజంగా చెప్పాలంటే nabeel కేరింగ్ అండ్ కైండ్ కూడా. nabeel యాక్చువల్గా ఆ హౌస్లో సోలోగా ఆడిన ఏకైక ప్లేయర్ nabeel. యాక్చువల్గా నబీల్కి ఏంటంటే తనకి ఫ్రెండ్షిప్, తనకు ఒక స్ట్రాంగ్ బాండ్ ఉండాలని ఆ హౌస్లో కోరుకున్నారు. కానీ ఎవ్వరూ నబీల్ని అంత ఫ్రెండ్లీగా చూడలేదు, జస్ట్ అవసరాల కోసం చూశారు. nabeel ఎవ్వరికి హై ప్రయారిటీ కాదనమాట. మనకి gautham అంటూ ఉంటాడు కానీ నేను సోలో ప్లేయర్ని నేను అని అంటుంటాడు, కానీ అది gautham చాయిస్, స్ట్రాటజీ తను యూజ్ చేశాడు. gautham నిజంగా కోరుకుంటే రోహిణి వీళ్ళంతా ఫ్రెండ్షిప్ చేసి ఉండేవాళ్ళు. కానీ nabeel అలా కాదు, తను ఫ్రెండ్షిప్ కోరుకున్నాడు, జెన్యూన్ ఫ్రెండ్షిప్ అక్కడ అందరి దగ్గర కోరుకున్నాడు, ఎవరి దగ్గర నుంచి నబీల్కి దక్కలేదు. బట్ స్టిల్ తన జెన్యూనిటీ, తన హానెస్టీ అలాగే ఉందన్నమాట నబీల్లో. ఎక్కడా తను కన్నింగ్గా చేయలేదు, ఏ స్ట్రాటజీస్ యూజ్ చేయలేదు, బ్యాకప్ అంటే బ్యాక్ స్టాబింగ్ చేయడం అలాంటివి ఏమీ చేయలేదు. సో తన ఆట తను ఆడుకుంటూ వచ్చాడు. నిజంగా తన ఏవి చూస్తే స్టార్టింగ్ అసలు ఈ ఈ వీళ్ళు ఎవరైతే రాయల్స్ వచ్చారో అప్పటి వరకు తన ఏవీలో అంత హైయే ఉంది అసలు, ఫుల్ హై మూమెంట్స్ అన్నీ. ఆ సోనియాతో నామినేషన్ కానీ, ప్రేరణతో నామినేషన్ కానీ, నిఖిల్తో ఫైట్ కానీ, పృథ్వీతో ఫైట్ కానీ అంత హైయే ఉందన్నమాట నబీల్కి. నబీల్కి డౌన్ అయింది ఎక్కడంటే ఇదిగో ఈ రాయల్స్ వచ్చి వాళ్ళతో ఎక్కువ ఫ్రెండ్షిప్ అయిపోయి తను నామినేషన్కి రాకుండా అలా తనది డౌన్ అయింది. మళ్ళీ తర్వాత కూడా తను గేమ్ లాస్ట్ 3-4 వీక్స్ కూడా మళ్ళీ తను గేమ్స్ బాగా ఇచ్చి పడేసాడు, బాగా ఆడాడు. nabeel ఏవి నాకు చాలా అనిపించింది. నిజంగా nabeel సక్సెస్ అయ్యాడు అనిపించింది. nabeel వాళ్ళ డాడీ ఫోటో వచ్చినప్పుడు కరోనాలో వాళ్ళ డాడీ చనిపోయారట కదా, ఏడ్చేసి. నిజంగా నబీల్తో ఒక కంప్లీట్ జర్నీ అనమాట, అన్ని ఎమోషన్స్ ఉన్నాయి, తను ఎక్కడ ఎవరిని మోసం చేయలేదు, అది నాకు బాగా అనిపించింది. ఇకపోతే nikhil జర్నీ, నాకు nikhil జర్నీ చూస్తే పాపం అనిపించింది, ఎందుకంటే ఇంకా చాలా బెటర్గా చేసి ఉండొచ్చు nikhil. సో నాకు ఒక పాయింట్లో నేను ఎప్పుడు నిఖిల్ని సేఫ్ గేమ్ సేఫ్ గేమ్ అంటా, మేబీ అది నేను కూడా రాంగ్ అన్నానేమో అని నాకు అనిపించింది. ఎందుకంటే బిగ్ బాస్ ఒక మాట అంటాడు, అందరూ మిమ్మల్ని సేఫ్ గేమర్ అనుకున్నా మీరు శత్రుత్వాన్ని ఎప్పుడూ కోరుకోలేదు అని. ప్రాబబ్లీ అది మేబీ తన పర్సనాలిటీ అదేమో, తనకి ఎందుకు అందరితో అనవసరంగా ఎనిమిటీ ఓకేలే అనే టైప్ ఏమో. నేను దాన్ని సేఫ్ గేమ్ అనిపించింది నాకు చాలాసార్లు. బట్ యా, బిగ్ బాస్ ఆ మాట అన్న తర్వాత నాకు కూడా అనిపించింది, మేబీ తను ఎందుకు అనవసరంగా గొడవలు, ఇప్పుడు ఏమైంది అని టేక్ it easy type ఏమో అన్నట్టుగా అనిపించింది. సో nikhil జర్నీ మాత్రం నేను కొంచెం ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో బిగ్ బాస్ ఏమంటాడంటే, nikhil నది పుట్టుక ఒక్కొక్క బొట్టుగా నెమ్మదిగానే మొదలవుతుంది, కానీ ప్రయాణంతో ప్రవాహంగా పెరిగి మహానదిగా మారుతుంది. మీ ఆట తీరులో కూడా అదే ప్రతిబింబించింది. ఫలితం లభించినా లభించకపోయినా ఒడిదుడుకులు అన్నీ మొదటి నుండి ఓపికతో ధైర్యంగా ఎదుర్కొని ఒక్కో గెలుపు కోసం ఎంతో శ్రమించారు. నిందలు మీ మీద ఎన్ని వేసినా ఏకాగ్రతను కోల్పోలేదు. అసలైన ఆటగాడికి ఉండాల్సిన ముఖ్యమైన లక్షణం అదే. నిజం, నా ఈ సీజన్లో nikhil మీద వేసినన్ని నిందలు ఎవ్వరి మీద వేయలేదు. అబ్బా, సేఫ్ గేమర్ అన్నారు, ఇంకా అమ్మాయిల్ని వాడుకుంటావన్నారు, అమ్మాయిలతో ఆడుకుంటావన్నారు, అమ్మాయిల ఎమోషన్స్తో ప్లే చేస్తావన్నారు, బయట నుంచి వచ్చారు, గ్రూప్ గేమ్ అన్నారు, ఏమేమో అన్నారు. మొత్తం ఇన్ని నిందలు తట్టుకొని తను నిలబడ్డాడంటే నిజంగా చాలా అంటే చాలా గ్రేట్. అంటే వేరే పర్సన్ ఉండుంటే నేను nikhil ప్లేస్లో ఎలా రియాక్ట్ అయ్యేవాడు, అమ్మాయిలను వాడుకున్నావు అని సీత అన్నప్పుడు కానీ, లేదా సోనియా వచ్చి చేసిన నామినేషన్ కానీ, gautham నామినేషన్లో అనింది కానీ, అవన్నీ వేరే ప్లేస్ వేరే పర్సన్ ఉంటే ఎలా రియాక్ట్ అయ్యేవాడు అని నాకు అనిపించింది. అదే బిగ్ బాస్ అనేది ఇక్కడ మీ మీద ఎన్ని నిందలు వేసినా ఏకాగ్రత కోల్పోలేదు అనేసి. సో మిగతా బంధాలన్నీ మీతో చివరి వరకు కలిసి నడవకపోయినా ఈ ఇంట్లో పృథ్వీ మీకు దొరికిన అసలైన సోదరుడు. నిజం, అందరూ అంటే పృథ్వీ ఎలా అంటే nikhil ఏం చెప్తే అది బ్లైండ్గా ఫాలో అయిపోతాడు, అంత బెస్ట్ ఫ్రెండ్. నేను నిజంగా దీంట్లో పృథ్వీకే ఎక్కువ మార్కులు ఇస్తా. నువ్వు nikhil ఏదైనా చెప్తే పృథ్వీ ఇంకా చేసేస్తాడు, దాన్ని క్వశ్చన్ కూడా చేయడు, అంత నిజమైన ఫ్రెండ్. ఈవెన్ పృథ్వీ yashmiతో క్లోజ్ ఉన్నా ఒక టైంకి వచ్చేసరికి నిఖిల్కే తను సపోర్ట్ చేశాడు అనమాట. అక్కడ nikhil మిస్టేక్ ఉంది, yashmi మిస్టేక్ ఉంది, ఇద్దరిది ఉన్నా తను nikhil వైపే వచ్చేసాడు. నిజంగా పృథ్వీ మాత్రం తనకి ఆ హౌస్లో నిజంగా బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
ఎత్తుపల్లాలన్నింటిలో మీ ఇద్దరు ఒకరితో ఒకరు నిలబడ్డారు, ప్రత్యర్థులతో తలబడ్డారు. గ్రూప్ గేమ్ అని మీ ఆటను వెలెత్తి చూపించినప్పుడు మీ మనస్సు అందుకు ఒప్పుకోలేదు. ఎందుకంటే మీరు మీ స్నేహం కోసం ఆడారు, కానీ మీ ఆటని పూర్తిగా మీ ఆట పూర్తిగా మీ వ్యక్తిగతం. మీరు నమ్మిన స్నేహితులందరూ మీ నమ్మకాన్ని నిలబెట్టుకోలేదు. నిజమే, చాలాసార్లు gautham అన్నాడు పృథ్వీ yashmi గ్రూప్ గేమ్, నువ్వు గ్రూప్ గేమ్ అనేసి. అలాగే వచ్చిన బయట నుంచి వచ్చిన శేఖర్ గారు కానీ ఆదిత్య గారు వీళ్ళంతా మీరు గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అన్నారు. చాలామంది చాలా మాట్లాడినారు, కానీ తను ఎక్కడా నిజంగా తను ఏం పట్టించుకోలేదు. తను ఏదైతే అన్నాడో ఈవెన్ gautham అంటున్నా కూడా తను పట్టించుకోలేదు. తను స్టిల్ లాస్ట్లో కూడా రోహిణి పృథ్వీ ఉన్నప్పుడు తను పృథ్వీకే సపోర్ట్ చేస్తాడు, తన ఫ్రెండ్ కాబట్టి. సో అప్పుడు మీ మనసుకైన గాయాన్ని మీ మనసులోనే దాచుకున్నారు. నిజం, తను ఎక్కడా ఎవరితో చెప్పుకోలేదు. మిమ్మల్ని చాలామంది సేఫ్ గేమర్ అని నిందించారు. మీరు స్నేహాన్ని పట్టుకున్నంత బలంగా శత్రుత్వాన్ని పట్టుకోరు అన్నవారు అని వారు గ్రహించలేకపోయారు. మీరు ఇది నిజం. నేను కూడా చాలాసార్లు నిఖిల్ని సేఫ్ గేమ్ ఎందుకు nikhil ఇచ్చి పడేయచ్చు కదా, లైక్ రోహిణికి కానీ అవినాష్ కానీ ఎందుకు వాళ్ళు అన్ని మాటలు కామెడీ తోటి వాళ్ళు అన్ని వేస్తున్నా ఎందుకు కామ్గా అంటే, మేబీ తన మెంటాలిటీ ఇదేమో, ఎందుకులే పోతే పోనీ ఇప్పుడు వీళ్ళతో ఎందుకు అనవసరంగా గొడవలు పెట్టుకునేది, మేబీ బయటికి వెళ్తే ఎందుకు ఇవంతా అనే టైప్ మెంటాలిటీ ఏమో మేబీ. అది నాకు కూడా అనిపించింది బిగ్ బాస్ అనిన తర్వాత. సో నిజానికి మీరు ఒక స్మార్ట్ గేమర్, ఎందుకంటే మీ సహనాన్ని పరీక్షించినప్పుడు కామ్గా ఉన్నారు, మీ సత్తాన్ని పరీక్షించి టాస్క్లో రక్తాన్ని చిందించి మీ దూకుడిని చూపించారు. నిజం. అసలు సోనియా అన్న మాటలకు కానీ, సీత అన్న మాటలకు కానీ, gautham అన్న మాటలకు కానీ వేరే ప్లేయర్ అయి ఉంటే రెచ్చిపోయి పెద్ద గొడవ చేసి అంత పేషెన్స్ అంతా కోల్పోయి అగ్రెషన్లోకి వెళ్ళిపోయి ఆటను పోగొట్టుకునేవాళ్ళు. కానీ ఎక్కడా nikhil అస్సలు తొణకలా బెనకలా, ఈవెన్ ఆ సీత వచ్చి అంత పెద్ద మాట నువ్వు అమ్మాయిలను వాడుకుంటావు, స్ట్రాంగ్ ఉమెన్ను వాడుకుంటావు అంటే కామ్గా ఉండిపోయాడు. కానీ తిరిగి తను గొడవ చేయలేదన్నమాట. నిజంగా ఆ ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే ఎలా గొడవ చేసేవాళ్ళు. మీరు చూసారు, yashmi కొంచెం ఏదో గౌతమ్తో కొంచెం ఒకసారి అన్నం తినిపించు అన్న దానికి gautham ఎంత పెద్ద ఇష్యూ చేసి అక్క అన్నాడు, నువ్వు నా ఫీలింగ్స్తో ఆడుకున్నావు అన్నాడు. అలాంటిది yashmi వచ్చేసి యష్మిని nikhil చేయాలనుకుంటే ఆ సిచ్యువేషన్లో బ్యాడ్ కూడా చేసి ఉండొచ్చు, కానీ చేయలేదు తను. నిజంగా నాకు అది కూడా nikhil మీద మంచి ఒపీనియన్ కలగడానికి అది కూడా ఒక రీజన్ అనమాట. అంటే nikhil తప్పు కూడా ఉంది, బట్ స్టిల్ తనకు ఒక ఎడ్జ్ ఉంది. తను నేను నీకు చెప్తున్నాను కదా, మాటి మాటికి నేను రిమైండ్ చేస్తూనే ఉన్నాను కదా, హోప్స్ పెట్టుకోవద్దని ఒక ఎడ్జ్ ఉన్నా కూడా తను చేయాలనుకుంటే yashmi చాలా బ్యాడ్ చేసి ఉండొచ్చు, తను చేయలేదన్నమాట. నాకు అది నచ్చింది నిఖిల్లో. నెక్స్ట్ వచ్చేసి మీ మీద ఎవరు ఎప్పుడు దుమ్మెత్తి పోసినా ఎప్పుడు జెంటిల్గా ఉండాలో, ఎప్పుడు మ్యాన్లీగా ఉండాలో, ఎప్పుడు మ్యాన్లీగా మారాలో తెలిసిన నిజమైన జెంటిల్మెన్ మీరు. నిజం, అది నిజం. ఎప్పుడు ఎంతమంది వచ్చి ఎంత రెచ్చగొట్టినా రెచ్చిపోలేదు. చాలాసార్లు gautham ట్రై చేశాడు పృథ్వీనితో మీరు గ్రూప్ గేమ్ ఎప్పుడు ఏ రోజు పృథ్వీ ఎంత గొడవ పడుతున్నా, yashmi prerana ఎంత గొడవ పడుతున్నా గౌతమ్తో ఏ రోజు nikhil వెళ్ళలేదు. nikhil కనిపించినప్పుడు మాత్రమే nikhil వెళ్ళాడు. నిజంగా అదేమో ఎప్పుడు నిజం, అదైతే గ్యారంటీ. ఇంకా రాయల్స్ ఇంట్లోకి ఎంటర్ అయినప్పుడు విచ్ఛిన్నమైన ఓజీ క్లాన్ని ఒక లీడర్లా ఒక తాటిపైకి తీసుకొచ్చారు. మీకన్నా ఇంటి కోసమే ఎక్కువ ఆలోచించారు. నిజంగా ఇది ఎప్పుడంటే ఆ కిల్లర్ గర్ల్స్ టాస్క్లో నిఖిల్కి ఒక స్టేజ్లో అర్థమవుతుంది, ఏంట్రా అంత మనోళ్ళే నామినేషన్లోకి వస్తున్నారని. అప్పుడు ఎట్లయినా సరే టేస్టీ తేజాని వాళ్ళ నామినేషన్లో తీసుకురావడానికి చాలా ట్రై చేస్తాడు. అప్పుడు అందరితో మాట్లాడతాడు. అది నిజంగా తనలో అప్పుడు లీడర్షిప్ క్వాలిటీస్ నిజంగా కనిపించినాయి అనిపించింది నాకు. అదే కాదు, వాళ్ళు రాయల్స్ ఓజీస్ ఉన్నప్పుడు ఎట్లయినా సరే మనలో మనం గొడవలు ఉంటే పృథ్వీకి ప్రేరణకి గొడవ అయి ఉంటుంది, నబీల్కి వాళ్ళకి అంత విష్ణుప్రియకి గొడవ అయి ఉంటుంది. అప్పుడు ఏమంటే మనలో మనలో గొడవలు ఉంటే మనం మళ్ళీ చూసుకుందాం తర్వాత, ఫస్ట్ అయితే మనం వాళ్ళ మీద గెలవాలి, వాళ్ళ మీద మనం గెలిచి చూపించాలనేసి ఒక పాయింట్ చెప్తాడు చూడండి. అది నిజంగా చాలా అంటే I mean తనలో ఉన్న లీడర్షిప్ క్వాలిటీకి అప్పుడేం తనేం దానికి లీడర్ కాదు, అయినా కూడా తను తీసుకుంటాడనమాట, ఓనర్షిప్ తీసుకొని తను చెప్తాడనమాట. అది కూడా నాకు కరెక్టే అనిపించింది బిగ్ బాస్ చెప్పింది. సో మళ్ళీ బిగ్ బాస్ అంటారనమాట, సరదాగా మీరు ఏం చేసినా అది హద్దులు దాటలేదు, ఈ లక్షణాలే మిమ్మల్ని ఆటలో ఇంతవరకు తీసుకొచ్చి చివరి మజిలీకి అతి చేరువలో నిలబెట్టింది. నిఖిల్ ఒక పోటీదారుడిగా, ఒక ఇంటి సభ్యుడిగా మీ ప్రయాణం మీకు సంతృప్తినిచ్చిన మీ మనసులో ఆ ఒక్క లోటు బిగ్ బాస్కి తెలుసు. మీ మనసు మోస్తున్న ఆ బరువు తొందరగా తగ్గాలని, మీ మనసుకి దగ్గరైన ప్రతిదీ మీకు దక్కాలని కోరుకుంటూ మీ ప్రయాణం చూద్దాం. సో ప్రాబబ్లీ అంటే ఇది ఎయిదర్ తను మీద పడిన నిందల గురించి అయినా కావచ్చు, ఇంత నిందలు పడి ఇంత ఎంతైనా బాధ ఉంటుంది కదా తను గొడవ పడకపోయినా. సో లేదా నిఖిల్ బయట ఎవరో ఒక అమ్మాయి నా లైఫ్లోకి రావాలి అని కోరుకుంటున్నాడు కదా, ఆ అమ్మాయి కోసం గురించి అయినా కావచ్చు, దేని గురించి అయినా కావచ్చు. లేదా ఇంత నిందలు ఇంత జరిగాయి నేను విన్ అవుతానా లేదా, బిగ్ బాస్ టైటిల్ నాకు వస్తుందా రాదా అన్న ఆలోచన మనకేం తెలీదు. బట్ బిగ్ బాస్ అయితే ఆ మాట అన్నాడు, మరి అది దేని గురించి అయినా కావచ్చు. సో ఇంకా మనం జర్నీ చూద్దామంటారు. ఇంకా అప్పుడు నిఖిల్ ఏవి వేస్తారనమాట. నిఖిల్ ఏవి స్టార్ట్ అవుతుంది అనమాట. నాగార్జున గారు అంటారు కదా, కొంతమంది బుద్ధిబలంతో ఆడతారు, బుద్ధిబలం కండబలంతో ఆడడానికి మన ముందుకు వస్తున్నాడు నిఖిల్ అంటారు. ఇంకా అట్లా నిఖిల్ yashmi ఎంటర్ అవుతారు హౌస్లోకి. సో నాగార్జున గారు అడుగుతారు నీ రిలేషన్షిప్ స్టేటస్ ఏంటి అంటే సింగిల్ అని చెప్తాడు. ఆ తర్వాత ఇంకా హౌస్లో అంతా ఫన్నీ మూమెంట్స్ వాళ్ళంతా జరుగుంటాయి కదా, పృథ్వీతోటి శేఖర్ బాషాతోటి నిఖిల్ అంతా అవంతా వేస్తారు. మళ్ళీ నిఖిల్ శారీ కట్టుకొని ఒక డ్యాన్స్ ఉంటుంది కదా స్టార్టింగ్లో, అది వేస్తారు. ఇంకా నిఖిల్ పృథ్వీ సోనియా బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటారు కదా స్టార్టింగ్లో, చాలా బెస్ట్ మూమెంట్స్ ఉంటాయి కదా, అవన్నీ ఒక సాంగ్ పెట్టి కూడా వేస్తారు. తర్వాత ఫస్ట్ టైం సీత నిఖిల్తో గొడవ పడుతుంది కదా, నిఖిల్ నువ్వు స్టార్టింగ్లో ఉన్నట్లు లేవు, ఇప్పుడు చూడు ఎట్లా అయిపోయాడో అనేసి ఆ రేషన్ కంట్రోల్ సోనియానే చేస్తుందని నిఖిల్ అంటాడు కదా అది. ఆ తర్వాత prerana అంటది కదా, క్లాన్ని ఫస్ట్ పెట్టి హౌస్ని పడేశాడు సార్ అనేసి నాగార్జున గారి దగ్గర అది. ఇంకా నాగార్జున గారు అంటారు నీకు చూసావా నీ క్లాన్కి రావడానికి ఎవ్వరు ఇష్టపడట్లేదు అనేసి. మళ్ళీ రెచ్చగొడితే రెచ్చిపోతావు అని అంటే gautham నిఖిల్కి ఆ రెడ్ టీమ్ ఉన్నప్పుడు గొడవ అవుతుంది కదా, నువ్వు సేఫ్ గేమ్ ఆడతావు, నువ్వు జీరో నిఖిల్ అనేసి నాగార్జున గారు అనేది చూపిస్తారు. మళ్ళీ ఇంకా yashmi నిఖిల్ అనమాట. మళ్ళీ ఇక్కడ yashmi వచ్చేసి అందరు నిన్ను సేఫ్ గేమ్ సేఫ్ గేమర్ అంటున్నారు కదా, ఇచ్చి పడేసి నువ్వు స్టార్టింగ్లో ఎట్లున్నావో అట్లా ఆడేసేయి అనేసి yashmi అంటది అనమాట. సో ఆ తర్వాత ఇంకా yashmi నిఖిల్ జర్నీ కొంతసేపు అంటే వాళ్ళు మంచిగా ఫన్నీగా ఉన్న మూమెంట్స్ అవన్నీ వేసాడు. ఆ తర్వాత సీత అడుగుతుంటుంది yashmi నిన్ను నిఖిల్ ఫ్లర్ట్ చేశాడా అనేసి. సో అవన్నీ కొన్ని వేసాడు అనమాట. మళ్ళీ ఒకరోజు nikhil అంటుంటాడు అనమాట, ఈరోజు మళ్ళీ పాత nikhil వస్తాడు చూడు అనేసి yashmiతో. అది వేశారు. మళ్ళీ ఇంకా తర్వాత అన్ని టాస్క్లు, ఆ స్విమ్మింగ్ పూల్లో విష్ణుప్రియతో ఒక టాస్క్ జరుగుతుంది కదా, తీసి కీస్ ఓపెన్ చేసేది. ఆ తర్వాత స్నేయిల్ టాస్క్ సోనియాతో జరుగుతుంది. అలాగే ప్రభావతి టాస్క్, ఆ బస్తా టాస్క్, ఇంకా అన్ని. తర్వాత సోనియా ఎలిమినేషన్, ఇంకా blue team task, blue team red team, అది gautham గొడవ అయ్యేది. ఇంకా gautham yashmi, ఇంకా వీళ్ళు ఉంటారు కదా, అదేంటి ఇంక ఇక్కడి నుంచి gautham yashmi nikhil గొడవ అయిన దగ్గర నుంచి మ్యూజిక్ మార్చేశాడు, బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఇంకా అక్కడి నుంచి సలాం రాకీ బాయ్ అని పెట్టేశాడు. నాకు అనిపించింది, సో అంటే ఇక్కడ నుంచి nikhilలో నెగిటివ్ షేడ్ వచ్చిందా లేకపోతే ఏంటి బిగ్ బాస్ కన్వే చేయాలనుకుంటున్నాడు ఎడిటర్ అనేసి నాకు అనిపించింది. అక్కడి నుంచి అంటే nikhil ఒక డైలాగ్ కూడా అంటాడు కదా, gautham ఏదో పాయింట్లో నువ్వు ఇలా చేసుంటే నువ్వు హీరో అయి ఉండేవాడు అంటే, ఎందుకు నాకు హీరో అవ్వాలని లేదు, నేను నాకు విలనే ఇష్టం బాయ్ అంటాడు కదా. అందుకు పెట్టాడా ఎందుకు పెట్టాడు, కానీ ఇంకా అక్కడి నుంచి సలాం రాకీ బాయ్ అనేసి ఒక నెగిటివ్ మ్యూజిక్ కనిపించింది నాకైతే. ఆ తర్వాత ఇంకా చార్జర్స్ టీంలో gautham nikhilకి ఒక గొడవ అవుతుంది కదా, అది తేజ nikhilకి ఆ నామినేషన్లో స్నేక్ ఎగ్గేసిన దాని మీద, అది మళ్ళీ gautham nikhil మళ్ళీ రీసెంట్ లాస్ట్గా గొడవ అయింది కదా, నువ్వు అమ్మాయిలను వాడుకున్నావు అనేసి gautham అనేది, అది మళ్ళీ ఇంకా సోనియా ఎంట్రీ, అదైతే టార్చర్. సోనియా ఎంట్రీ ఇంటర్వెల్ అనుకోండి, అంత పవర్ఫుల్గా అన్ని మాటలు అనేసిపోతుంది కదా. మళ్ళీ అక్కడ కాసేపు yashmi నువ్వు నాతో కట్ చేయలేదు అనేసి మళ్ళీ తేజ ఒక మాట అంటాడు, ఎవరితో అయినా ఆట ఎవరితో అయినా ఆడొచ్చు కానీ గ్రౌండ్లో, బట్ ఎమోషన్స్తో ఆడుకోకూడదని తేజ అనేది చూపించారు. మళ్ళీ nikhil ఇంకా నేను గివప్ ఇచ్చేస్తాను వెళ్ళిపోవాలనిపిస్తుంది అంటాడు కదా, అది చూపించాడు. అప్పుడు వాళ్ళ మమ్మీ వచ్చేది, అది వాళ్ళ మమ్మీ ట్రోఫీతో రావాలని చెప్పేది, అది చూపించిన తర్వాత కొంచెం తనలో స్మైల్ వచ్చింది. మళ్ళీ nikhilకి yashmiకి ఇంకో మాట అంటాడు, ఈరోజు ప్రతి ఒక్కరు పాత nikhilని చూస్తాడు అనేసి ఒక టాస్క్లో అంటాడు అనమాట, అది చూపించారు. ఇంకా నాగార్జున గారు పొగుడతారనమాట, నువ్వు నీ టీంని let down చేయలేదు అంటే ఆ చార్జెస్ టాస్క్ అప్పుడు అవినాష్ ఆశ పెడతాడు, నిన్ను కంటెండర్ని చేసి తీసేయము, నాకు ఛార్జింగ్ ఇవ్వు, నీ టీం గురించి నీకెందుకని. అప్పుడు తను లొంగడనమాట, అది చూపిస్తారు. అలాగే నువ్వు కోన వెంకట గారు వచ్చి బాద్షా అంటాడు కదా, చాలా కామ్ కంపోజ్, అస్సలు గొడవ పడ్డు అనేసి అది చూపించారు. నాగార్జున గారు ఇంకోటి ప్రతి టాస్క్ ప్రాణం పెట్టి ఆడుతున్నా ఉంటాడు, అది చూపించారు. అలాగే అమర్ వచ్చి తను అంటాడు కదా, nikhil నువ్వు వస్తే కప్పుతోనే బయటికి రావాలని, అది. తర్వాత ఇంక మళ్ళీ టాస్క్స్ అనమాట, ఆ డిస్క్స్ టాస్క్ జరిగింది కదా, ఎక్కడైతే కాల్ దెబ్బ తగిలి రక్తం వస్తూ ఉంటుందో ఆ టాస్క్ అనమాట. మళ్ళీ రంగు పడుద్ది టాస్క్ చూపించారు, సెకండ్ ఫైనలిస్ట్ అయింది చూపించారు. సో అదనమాట. nikhil లాస్ట్లో మాట్లాడతాడు, మాటలు రావడం లేదు బిగ్ బాస్, ఇది చాలా వండర్ఫుల్ జర్నీ, నా వీక్ పార్ట్ ఏంటంటే నాలో ఎమోషన్, ఎక్కడ వీక్ అయ్యానో అక్కడే స్ట్రాంగ్ అయ్యాను కూడా. నా వీక్ పార్ట్ ఎమోషన్, త్వరగా హర్ట్ అవుతా లేదా ఎమోషన్ బయటకు వస్తుంది, అక్కడ ఎక్కడ ఎక్కువ ఏడ్చానో ఈరోజు ఒక్క కన్నీటి చుక్క కూడా రాకుండా కంట్రోల్ చేస్తున్నాను అంటే అది బిగ్ బాస్ హౌస్ వల్లే నేర్చుకున్నాను అనేసి. అదేమో నిజము, ఎమోషనల్ అనిపిస్తాడు nikhil బాగానే. సో ఆ తర్వాత జనాలు నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి ఓట్ చేసినందుకు ఏం చెప్పినా తక్కువే, వాళ్ళకి ఎంత thanks చెప్పినా తక్కువే అనేసి thank you thank you అంటాడు. ఇక్కడ ఒకటే చెప్పాలి జనాలకి, ఇక్కడ ఒకటి చెప్పాలి జనాలకు మాత్రమే, అదేంటంటే నేను ఎవరిని ఆడుకొని కానీ వాడుకొని కానీ ఇక్కడ దాకా రాలేదు. ఇది ట్రూ. nikhil గ్రూప్ గేమ్ అన్నా ఫ్రెండ్షిప్ గేమ్ అన్నా nikhil వల్ల అందరూ బెనిఫిట్ అయ్యారు. కానీ nikhil ఏ రోజు ఎవరి దగ్గర, prerana దగ్గర నుంచి కానీ, yashmi దగ్గర నుంచి కానీ, పృథ్వీ దగ్గర నుంచి కానీ ఏది తీసుకోలే, తను ఏది సపోర్ట్ తీసుకోలే ఏ గేమ్లో. తన వరకు తను సింగిల్గానే ఆడాడు లేదు, కానీ తన సపోర్ట్ వీళ్ళకి చేస్తాడు అంతే. అంతేగాని తను ఎప్పుడు వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకోలే, ఏ అమ్మాయిని కూడా యూజ్ చేసుకోలే గేమ్ కోసం. కాకపోతే nikhil కొంచెం ఆ ఫ్లర్టింగ్ నేచర్ వల్ల దేనివల్ల అమ్మాయిలు హోప్స్ పెట్టుకోవడం ఒక రాంగ్ అయింది. ఒక్క yashmi విషయంలోనే నాకు నిఖిల్ది కొంచెం తప్పుగా అనిపించింది. మిగిలిన అమ్మాయిలంతా వాళ్ళంతా హోప్స్ పెట్టుకున్నారు. బట్ yashmi ఏంటంటే తను చెప్పింది నాకు ఫీలింగ్స్ ఉన్నాయని కన్ఫెస్ చేసినా కూడా తను స్ట్రాంగ్గా దాన్ని కండెమ్ చేయాలంటే నాకు బయట ఒక అమ్మాయి ఉంది yashmi, నువ్వు నా మీద హోప్స్ పెట్టుకోవద్దని ఒక్క స్ట్రాంగ్గా చెప్పలేకపోయాడు. అదొక్కటి తప్ప మిక్స్డ్ ఫీలింగ్స్ ఇచ్చాడు తప్ప ఇంకా ఏ అమ్మాయిని తను వాడుకోలేదు ఆ హౌస్లో అని నేను 100% చెప్పగలను యాజ్ ఎ రివ్యూయర్. ఆ తర్వాత this is me, I'm just me అనేసి nikhil చెప్తాడనమాట. నిజమే, ఆ జర్నీ అంతా చూపించిన తర్వాత this is me అంటాడనమాట. ఆ తర్వాత మళ్ళీ ఏదో అంటాడు, మా నాన్న చాలా నేర్పాడు ఇక్కడ వరకు, ఇక్కడ హౌస్ వరకు వచ్చే వరకు, ఈ హౌస్లో నుంచి మాత్రం నేను చాలా నేర్చుకొని వెళ్తున్నాను, అది బిగ్ బాస్ నేర్పించనేసి. నిజంగా nikhil అయితే తను 100% పెట్టాడు, 1000% పెట్టాడు ఆట. ఏవి చూసిన తర్వాత తను డల్ అయిపోయాడు, చాలా డల్గా ఉన్నాడు. ఎందుకంటే ఆ ఏవి చాలా నెగిటివ్గా కట్ చేశారు, నాకు నెగిటివ్గా అనిపించింది. మీరు అబ్జర్వ్ చేస్తే ఏవి అయిపోయిన తర్వాత కూడా తన లైఫ్లో అంత హ్యాపీగా లేడు. ఇవాళ కానీ నిన్న కానీ తన ఫేస్ అంతా చాలా డల్ అయిపోయింది ఆ ఏవి చూసిన తర్వాత. ఇంకా ఎందుకంటే కొంచెం ఎక్కువ నెగిటివ్ ఫీలింగ్, నెగిటివ్ వైబ్ని ఇస్తుంది ఆ ఏవి, ఎక్కడ పాజిటివ్ వైబ్ నాకు ఏం అంత అనిపించలేదు. సో అదనమాట. ఫైనల్గా అయితే అందరు ఏవీస్ అయిపోయినాయి. చూడాలి ఎవరు విన్ అవుతారు అనేసి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.